సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని మహానివేదన అనంతరం మూసివేశారు. అలాగే అనుబంధ ఆలయాలను కూడా మూసివేశారు. రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమయ్యే చంద్రగ్రహణం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుందని, ఈసారి రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తుందని ఆలయ అర్చకులు తెలిపారు. గ్రహణ మోక్షం అనంతరం తిరిగి సోమవారం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆలయ శుద్ధి, సంప్రోక్షణ, మంగళ వాయిద్యాలు అనంతరం సుప్రభాత సేవతో ఆలయాన్ని తెరవనున్నారు. యథావిధిగా ఆలయంలో పూజల కార్యక్రమాలు కొనసాగుతాయని, ఉదయం ఏడు గంటల నుంచి భక్తులకు దర్శనం ఉంటుందని అర్చకులు తెలిపారు. శతభిష పూర్వభద్ర నక్షత్రం కుంభరాశి వారు చంద్రగ్రహణాన్ని చూడకూడదని, గ్రహణ మోక్ష అనంతరం దానాలు నిర్వహించాలని, పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు జాగ్రత్తలు పాటించాలని ఆలయ అర్చకులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రమాదేవితో పాటు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం మనందరికీ తెలుసు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం vemulawada సిరిసిల్ల జిల్లాలో వెలిసినటువంటి రాజరాజేశ్వర స్వామివారి ఆలయం కూడా మనందరం కలిసి అర్చకుల సమక్షంలో, పెద్దవారందరి సమక్షంలో భక్తులకు ముందుగానే తెలియజేసి ఈరోజు మూసివేయడం జరిగింది. ఈరోజు మనకు చంద్రగ్రహణం పూర్తిగా మనకు తొమ్మిది యాభై ఆరు నుంచి మనకు రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి ఒకటి ఇరవై ఆరు వరకు సంపూర్ణ చంద్రగ్రహణం జరుగుతుంది. కాబట్టి మనం దేశవ్యాప్తంగా మూస్తున్నారు. మన దేవాలయాన్ని కూడా మనం మన విధి విధానాలతో మూసివేయడం జరిగింది. అయితే ఉదయాన్నే భక్తులకు సౌకర్యం మనం ఎప్పటి నుంచి కల్పిస్తామంటే ముందు సుప్రభా సంప్రోక్షణ చేసి తర్వాత సుప్రభాత సేవ, ఆ తర్వాత ప్రాతకాల పూజ, ఆ తర్వాత భక్తులందరికీ ఏడు గంటల నుంచి దర్శన భాగ్యం కలిగించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన విషయాన్ని ముందుగానే మనం మీడియా ద్వారా అందరి ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారిని ఉదయాన్నే ఏడు గంటల నుంచి దర్శించుకోవాల్సిందిగా కోరుతూ ఓం నమ శివాయ.
భ్యాం దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్వం సాం సర్వతో జయమంగళం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయము సంపూర్ణ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని ఆగమ శాస్త్రాన్ని అనుసరించి మనము సంపూర్ణ చంద్రగ్రహణం మనకు ఆద్యంతం కూడా మూడు గంటల పాటు కొనసాగుతుంది. ఈరోజు అర్ధరాత్రి వేళ మనకి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి దాని యొక్క వేదన పురస్కరించుకునే స్వామివారికి మహానివేదన, మధ్యాహ్న పూజ చేయడం జరిగింది. అనంతరం స్వామివారి యొక్క ఆలయాన్ని మూసివేయడం జరిగింది. తిరిగి రేపటి రోజున స్వామివారు మంగళ వాయిద్యాలతో పాటు సుప్రభాతము, సంప్రోక్షణ, ప్రాతకాల పూజ అనంతరము భక్తులందరికీ కూడా ఏడు గంటల నుంచి స్వామివారి యొక్క దర్శనాలన్నీ కూడా కొనసాగుతాయి రేపు యథావిధిగా. అయితే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏతుందో మనకు ఈ సంవత్సరము కుంభరాశి వారు అంటే శతభిష నక్షత్ర జాతకులు, అలాగే పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కానీ, అలాగే వృషభ రాశి మిథున రాశి వాళ్ళు ఏవైనా ఆ సమయంలో ఆద్యంత పుణ్యకాలం అత్యంత విలువైనటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో జపానుష్ఠానాలు చేసుకోవడము, అలాగే గ్రహణ మోక్ష అనంతరము ఆ ఉండేటువంటి ఆ శూల సమయం అంట అంటారు, అది మూడు యామాల పాటు ఉంటుంది. ఆ సమయంలో మినుములు, అలాగే బియ్యము, నాగరూప ప్రతిమ, అలాగే చంద్రుని యొక్క ప్రతిమతో ఎవరైతే దానం చేస్తారో ఈ ఆ రాశి సంబంధించినటువంటి వాళ్ళకి ఏతుందో ఆ దోషం కూడా తొలగిపోతుంది, సంపూర్ణమైనటువంటి శుభం చేకూరుతుంది అందరికీ. స్వస్తి.